స్టోరీ చెప్తాను వినండి, అందరూ మనసు పెట్టి వినండి, ఓకేనా? రియల్ స్టోరీ ఇది. స్టోరీ అంటే స్టోరీ కాదు, రియల్ గా జరిగింది. లండన్ లో ఒక సైంటిస్ట్ కపుల్ ఉన్నారు. కపుల్ అంటే తెలుసు కదా, హస్బెండ్ అండ్ వైఫ్. లండన్ లో ఒక సైంటిస్ట్ కపుల్ ఉన్నారనమాట. చాలా పాపులర్ సైంటిస్ట్స్, ఫేమస్ అన్నమాట. వాళ్ళకి ఒకే ఒక కొడుకు. అతనికి పంతొమ్మిది సంవత్సరాలు. అయితే పంతొమ్మిది సంవత్సరాలు అయితే అతనికి ఒక పెక్యులియర్ డిసీజ్ ఉంది. దాని పేరు క్రోనిక్ ఫెటిక్ సిండ్రోమ్ అన్నమాట. అంటే ఆ అబ్బాయి పొద్దున్నే లెగలేడు, లేజీగా ఉంటాడు, మజిల్స్ అవన్నీ కూడా సరిగ్గా పనిచేయవు. అంటే స్ట్రా స్ట్రెంత్ అప్పుడప్పుడు, డైలీ కాదు, అప్పుడప్పుడు పనిచేయవు, ఆ, సరిగ్గా మాట్లాడలేడు, ఇలా అన్నమాట. మంచం మీద ఎప్పుడు ఎక్కువసేపు మంచం మీదే ఉండడం. దానికి మనం చెప్తే సింపుల్ గానే ఉంటుంది, వినడానికి మనకి సింపుల్ గానే ఉంటుంది, కానీ అక్కడ అనుభవించే వాళ్ళకి ఆ బాధ ఏంటో తెలుస్తది. ఆ డిజీజ్ ఉందన్నమాట. వాళ్ళు సైంటిస్టులు. ఆ పంతొమ్మిది సంవత్సరాల ఆ పిల్లోడికి మెడిసిన్ కోసం మొత్తం వాళ్ళు సైంటిస్టులు అంటే చాలా రకాల కాంటాక్ట్స్ ఉంటాయి కదా, నలుమూలల నుంచి మెడిసిన్ కోసం చాలా ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళకి మెడిసిన్ దొరకలేదు, క్యూర్ అవ్వలేదు. ఆ పిల్లోడు పంతొమ్మిది సంవత్సరాలైనా ఇంకా అలాగే ఉన్నాడనమాట. అయితే ఏం జరిగింది, ఇంకా అలాగే వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళు చూసుకుంటున్నారు. వాళ్ళు అలాగే ఇంకా రొటీన్ లైఫ్ లాగా ఆ పిల్లోడు అలాగే ఉన్నాడు, అంతే జరుగుతుంది, నడుస్తుంది. ఒక రోజు ఏమైందంటే వాళ్ళ ఇంటికి ఒక అతను వచ్చాడు, ఫ్యామిలీ ఫ్రెండ్. అతను వచ్చినప్పుడు నార్మల్ గా హాల్లో కూర్చోపెట్టి టీ ఇస్తారు కదా, మామూలుగా టీ ఇస్తాం కదా, టీ ఇచ్చి మామూలుగా మాట్లాడుకుంటున్నారు. ఓకే, వీళ్ళిద్దరు ఉన్నారు, అతను మాట్లాడుకుంటున్నారు. లోపల బెడ్రూమ్ లో ఆ పిల్లోడు పడుకుని ఉన్నాడు. పిల్లోడు వీళ్ళ మాటలు వింటున్నాడు. ఆ పిల్లోడికి తెలివంతా ఉంది కానీ చేయలేడు అనమాట. మాటలు వింటున్నాడు, డోర్ కొంచెం తీసుంది, వీళ్ళ మాటలు వినిపిస్తున్నాయి. అయితే ఆ- ఆ వచ్చిన ఫ్యామిలీ ఫ్రెండ్ కి వీళ్ళు మామూలుగా చెప్తారు కదా, ఇలాగా పలానా మా పిల్లోడు ఇలాగని చెప్పి చెప్పగానే అతను ఏమన్నాడంటే, నా దగ్గర మెడిసిన్ ఉంది, నేను క్యూర్ చేస్తాను అన్నాడంట. వీళ్ళు ఇప్పటికే చాలా ప్రయత్నాలు చేస్తారు, చాలా సైంటిస్టుల్ని కలిశారు, చాలా మంది డాక్టర్స్ ని కలిశారు, అయినా సరే మందు దొరకలేదు, మెడిసిన్ దొరకలేదు, వైద్యం లేదు అని చెప్పేశారు. ఓకే, అతను ఎప్పుడైతే నా దగ్గర వైద్యం ఉందనగానే ఏంటి అని వా- ఆ తండ్రి చాలా క్యూరియస్ గా అడగగానే, ఏమీ లేదు, ప్రతిరోజు ఒక గంట సేపు వెళ్ళి ఒక చెట్టుని hug చేయించండి ఆ పిల్లోడితోటి, చెట్టుని వెళ్ళి కౌగిలించుకోమనండి అని చెప్పాడంట. అంతే. ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారు, మేము ఇంత సైంటిస్టులు, మేము ఇంత జనరేషన్, ఇంత టెక్నాలజీలో డెవలప్ అయ్యాం, మాకేంటి ఇలాంటి ఆహ్, సలహాలు ఇస్తున్నారు అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళు నవ్వుకుని చాలే అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడేసుకుని వాళ్ళని పంపించేసాడు. అయిపోయింది. అతను వెళ్ళిపోయాడు. వీళ్ళ వీళ్ళు మామూలుగా రొటీన్లో పడిపోయాడు. కానీ ఈ మాటలు ఆ అబ్బాయి విన్నాడంట. ఇది రియల్ స్టోరీ. ఆ అబ్బాయి విన్నాడంట. ఆ అబ్బాయి విని ఏం చేశాడంటే పొద్దున్నే లెగలేడు కానీ నార్మల్గా అయితే పగలు లెగిసి తిరుగుతాడు కదా అప్పుడప్పుడు. వెళ్ళి గంట సేపు వెళ్ళి మామూలుగా ఆ దగ్గరలో పార్కు, లండన్ అంటే పార్కులు ఉంటాయి కదా, ఇప్పుడు మళ్ళా కాదు పార్క్స్ ఉంటాయి కదా, వెళ్ళి చెట్టుని hug చేసుకోవడం మొదలు పెట్టాడు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలీదు. మామూలుగా ఎక్కడికో వెళ్ళి ఆడుకుంటున్నాడు అనుకుంటున్నారు, వెళ్ళి hug చేసుకుంటున్నాడు. అయితే ఏమైంది, నెల రోజులకి ఆ పిల్లోడు పొద్దున్నే లెగడం మొదలు పెట్టాడంట, మాట్లాడడం మొదలు పెట్టాడంట, తన పనులు తను చేసుకోవడం మొదలు పెట్టాడంట, తెలివిగా ఉండడం మొదలు పెట్టాడంట. ఈ తల్లిదండ్రులకి డౌట్ వచ్చింది, ఏంటి ఏం చేశాడు, ఇంత డిఫరెన్స్ కనిపిస్తుంది ఏంటి, చూద్దాం అని చెప్పి అబ్జర్వ్ చేద్దాం అని చెప్పి ఆ పిల్లోడు అసలు ఎక్కడికి వెళ్తున్నాడు చూద్దాం అని చెప్పి ఆ పిల్లోడు వెనకాలే వెళ్ళారంట. ఒక రోజు వెళ్తే ఏం చేశాడు, పార్కుకి వెళ్ళి, సమ్మర్ అది, పార్కుకి వెళ్ళి చెట్టుని hug చేసుకుని కాసేపు ఆ చెట్లతో స్పెండ్ చేసి ఆ చెట్లతో మాట్లాడుకుని వచ్చేవాడు వచ్చాడు. వీళ్ళకి అర్థమైపోయింది, అప్పుడు పలానా అప్పుడు అతను చెప్పాడు చెప్పాడు అది ఈ అబ్బాయి చేశాడని. ఓకే, ఈ స్టోరీ లాంగ్ స్టోరీ, మనం అంతా చెప్పం కదా. కట్ చేస్తే మొత్తం క్యూర్ అయిపోయాడు ఆ పిల్లోడు, చక్కగా క్యూర్ అయిపోయాడు. మొత్తం అంతా దేని వల్ల అయ్యాడు క్యూరు? చెట్టుని hug చేసుకోవడం వల్ల. ఎందుకంటే చెట్లో మాయలు మంత్రాలు లేవు. చెట్లకి ఏంటి, చెట్లకు ఒక హీలింగ్ పవర్ ఉంది. మనలో ఫిజికల్ గా కానీ మెంటల్ గా కానీ మానసికంగా కానీ చెట్లని hug చేసుకుంటే ఉన్న రోగాలన్నీ కూడా నయమైపోతాయి. చెట్లలో అంత హీలింగ్ పవర్ ఉంది. అయితే ఆ పిల్లోడికి నయమైపోయిన తర్వాత ఆ సైంటిస్ట్ తండ్రి ఏం చేశాడంటే ఒక పుస్తకం రాశాడు. వాళ్ళు ఇంకెంతసేపు సైన్స్ నే గుడ్డిగా నమ్మారు కదా, సైన్స్ నే నమ్మారు, దీన్ని నమ్మలేదు, ప్రకృతిని నమ్మలేదు. ఆ సైన్స్ నమ్మినంత వరకు కొడుక్కి క్యూర్ అవ్వలేదు. అందుకని అతను బుక్ ఏమి రాశాడు తెలుసా? Blinded by science. ఆ బుక్ పేరు బ్లైండెడ్ బై సైన్స్. మీరు కావాలంటే ఆన్లైన్ లో చెక్ చేస్తే బుక్ కూడా వస్తుంది. ఆ ఆథర్స్ నేమ్ ఏంటంటే మాథ్యూ సిల్వర్ స్టోన్ అనమాట. ఆథర్స్ నేమ్ వచ్చి Matthew Silverstone, book name వచ్చి బ్లైండెడ్ బై సైన్స్. ఇది రియల్ గా జరిగిన స్టోరీ. ఇది ఇండైరెక్ట్ గా ఆ పిల్లోడికి ఉన్న ఆ పిల్లోడికి ఉన్న సిమ్టమ్స్ అన్ని కూడా ఇప్పుడు ఆటిజం అంటున్నారు కదా, దానికి సంబంధించినవే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా బిహేవ్ చేస్తారు. ఇలాంటి పిల్లలు కానీ, ఇలా మానసికంగా బాధపడే వాళ్ళు కానీ, అంతేకాదు మనలో కూడా బీపీలు, షుగర్లు, మనలో చాలా మానసికంగా ఒత్తిళ్ళు ఉంటాయి కదా. ఇప్పుడు మనలో ఒత్తిడి ఉంటే మనం ఏ పని మీద కాన్సన్ట్రేషన్ చేయలేం. మనం కాన్సన్ట్రేషన్ చేయకపోతే మనకు మనీ రాదు.
అంతే కదా! ఇండైరెక్ట్‌గా అదే కదా జరుగుతుంది. ఇప్పుడు మనం ఎప్పుడైతే మనం చెట్లని hug చేసుకుని, చెట్లతోటి ప్రకృతితో కాసేపు స్పెండ్ చేసి వచ్చామో, ఇప్పుడు చెట్టు దగ్గరికి వెళ్ళి మన బాధలు చెప్పుకోక్కర్లేదు. చెట్టుని hug చేసుకుంటే చాలు. సిగ్గుపడక్కర్లేదు. మనకి ఇండియాలో సిగ్గుపడతారు గానీ, ఫారిన్ కంట్రీస్‌లో చెట్లని hug చేసుకుంటాం అనేది సిగ్గుపడరు. అదే వాళ్ళకి మెడిసిన్ లాగా వాళ్ళు ఫీల్ అవుతారు. చెట్టుని hug చేసుకుని కాసేపు ఆ చెట్టుతో స్పెండ్ చేసొస్తే మనలో హీలింగ్ మొదలవుతుంది. ఆటోమేటిక్‌గా ఆ చెట్టు మనలో ఉన్న నెగటివిటీని, మనలో ఉన్న అది తీసేసుకుని మనకి హీలింగ్ చేస్తుందన్నమాట. అర్థమైందా? చెట్లను ఎందుకు hug చేసుకోవాలన్నది? ఎవరైనా సరే పిల్లలు ఇంట్లో అలా ఉంటే కనుక వెళ్ళి చెట్లని hug చేయించండి. చేయించుకో చేయమని చెప్పండి. తప్పకుండా క్యూర్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, లక్ష్మి గారు నేను మీకు చెప్తానన్నాను కదా, అది ఏంటంటే పిల్లోడు పడుకున్నప్పుడు ఏం చేయాలి అంటే, ఆటిజం ఉన్న వాళ్ళందరి కోసం చెప్తున్నా, ఆ పిల్లల్ని మనం వాళ్ళకి వాళ్ళకి సబ్ కాన్షియస్ మైండ్లో నాకు ఇది చెయ్యాలి అది చెయ్యాలని ఉంటుంది, కానీ వాళ్ళ బాడీ సహకరించదు వాళ్ళకి. వాళ్ళ మైండ్లో మాత్రం ఉంటాయి, నేను ఇలా చెయ్యాలి, ఇలాగ నా జీవితం లైఫ్ ఇలా మారాలి అని ఉంటుంది. వాళ్ళు పడుకున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చెవు దగ్గర మీరు మామూలుగా నువ్వు ఇలా మారిపో, మీ భాషలో చెప్పుకోవచ్చు, నువ్వు చాలా హ్యాపీగా తిరుగుతున్నావు, చాలా హ్యాపీగా మాట్లాడుతున్నావు అని సబ్ కాన్షియస్ లో మనం ప్రోగ్రామింగ్ చేయాలని చేస్తూ ఉండాలి. అలా కొన్ని రోజులు వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ నిద్రపోతున్నప్పుడు వాళ్ళకి పక్కన చెవు దగ్గర చెప్పాలి. స్లోగా వాళ్ళకి చెప్తే సబ్ కాన్షియస్ మైండ్ రికార్డ్ చేసుకుంటుందంట. అంటే ఆ పిల్లోడు ఇండైరెక్ట్ గా రికార్డ్ చేసుకుంటాడు. నువ్వు ఇలా చెయ్యాలి, నువ్వు ఇలా ఉంటే నేను సంతోషంగా ఉంటాను, నువ్వు ఇలా అందరితో మాట్లాడాలి, నువ్వు యాక్టివ్ గా ఉండాలి, నువ్వు ఉన్నావు ఉన్నావు అని చెప్పాలి. ఉన్నావు, మాట్లాడుతున్నావు, చక్కగా తిరుగుతున్నావు, చక్కగా నీ తెలివి ఉప- నువ్వు ఎలాగైతే జీవించాలనుకుంటున్నావో, నీ లైఫ్ ఎలాగైతే ఉండాలని నువ్వు కోరుకుంటున్నావో అలాగే నీ లైఫ్ ఉంది అని వాళ్ళు కోరుకుంటారంట. వాళ్ళకి ఇలాగే నాకు అందరి పిల్లల్లాగే తిరగాలని ఉంటుంది, అందరి పిల్లలాగే మాట్లాడాలని ఉంటుంది అని వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళకి సహకరించదు వాళ్ళ బాడీ. అది వాళ్ళ కోరిక సబ్ కాన్షియస్ లో మైండ్ లో ఉంటుంది. కాబట్టి మనం వాళ్ళ పక్కకు పడుకున్నప్పుడు వెళ్ళి మీరు సబ్ కాన్షియస్ మైండ్ లో రికార్డ్ చేయడం స్టార్ట్ చేయండి. కుదిరితే చాలా మంది చెట్లుంటే చెట్లని hug చేసుకోండి, ఏ చెట్టు అయినా పర్వాలేదు.